అంగన్వాడీ కేంద్రాల్లో అవినీతి, రికార్డులలో ఎక్కువ మంది, కేంద్రంలో తక్కువ మంది, పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తున్న అంగన్వాడీలు, పట్టించుకోని పై అధికారులు ఈ వ్యవహారంపై మామూలుగా వ్యవహరిస్తున్నారంట. సో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ట్యాబ్లు అవన్నీ పెట్టి కూడా వివరాలు నమోదు చేయమంటున్నారు. సో అవినీతికి ఆస్కారం లేకుండా చేయమని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిజంగా మరి అక్కడ పీడీ గారు అంటే ప్రాజెక్టు డైరెక్టర్గా ఉన్న ఆఫీసర్లు ఎవరున్నా కానీ ఆ యొక్క అంగన్వాడీ కేంద్రాలపైన అంగన్వాడీ సూపర్వైజర్లు కానీ ప్రాజెక్టు డైరెక్టర్ కానీ నిఘా పెట్టాలి. ఎందుకనంటే వీళ్ళు రికార్డు మెయింటైన్ ఆన్లైన్లో అన్ని పంపిస్తున్నారు, కానీ అంగన్వాడీ కేంద్రానికి వెళ్తే కనీసం 30 మంది విద్యార్థులు ఉండగలసిన కాడ ఇద్దరు ముగ్గురే ఉంటున్నారట. మరి వీళ్ళకు నెల నెల ఇవ్వాల్సిన ఆ యొక్క బాలామృతం పౌష్టికాహారం కానీ, ఓ రోజు కోడిగుడ్డు కానీ, అదేవిధంగా బాలింతలకు ఇవ్వాల్సిన ఫుడ్ కానీ అక్కడనే వండి పెట్టాలి. ఇవి ఏం చేయకుండా రికార్డు మాత్రమే మెయింటైన్ చేస్తూ అవినీతికి అవకతవకలు పాల్పడుతున్నారట కొంతమంది అంగన్వాడీ టీచర్సు. మరి దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పి ఇక్కడ మనకు కామెంట్ రూపంలో కుక్కుల సతీష్ గారు తెలియజేయడం జరిగింది. అవినీతి పైన ఇంకా ఇక్కడ మొత్తానికి అక్కడ ఎక్కువ మంది ఉంటారట రికార్డులల్లో, కానీ అక్కడ తక్కువ మంది ఉంటారు. రికార్డులలో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కువ సరుకులు పంపిస్తారు. పప్పు కానీ బియ్యం కానీ బాలింతలకు ఇచ్చే ఇంకా పౌష్టికాహారం కానీ, అదేవిధంగా బాలాదంతరం లాంటి పిల్లలకి ఇచ్చాడు కానీ ఇవన్నీ ఎక్కువ పంపిస్తారు. ఈ సరుకులను కోడిగుడ్లను వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నది రికార్డులలో ఎక్కువ మంది ఉన్నారు, కానీ అసలు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇవి ఉన్నాయన్నీ తక్కువ మందికి ఇచ్చి మిగిలిన రికార్డులలో ఎక్కువ ఉన్న వాటిని వీళ్ళు తీసుకుపోయి బయట అక్రమంగా వాడుకుంటున్నారట. వాస్తవానికి ఈ మధ్య ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కోడిగుడ్ల పైన స్టిక్కర్ వేస్తున్నారు, ఒక స్టాంప్ వేస్తున్నారు. అయినా కూడా అక్రమాలకు అంగన్వాడీ కేంద్రాలు అక్రమాలకు నిలవవుతున్నాయంట. సో చిన్న పిల్లలు 3 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, శిశువు ఉన్న వాళ్ళందరూ అక్కడికే స్కూల్కి వెళ్తా అంటారు. మరి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ కేంద్రాలని ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో భాగంగా వాటినే తీసుకోవాలని చూస్తున్నది. కానీ ఇక్కడ కొంతమంది మాత్రం వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నారట. మరి దీనిపైన మంచిర్యాల జిల్లాలో ఉన్న ప్రాజెక్టు డైరెక్టర్ గారు, అదేవిధంగా అంగన్వాడీ సూపర్వైజర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి, అంగన్వాడీ కేంద్రాలను సందర్శించాలి. నిజంగా అవినీతి జరుగుతుందా, మరి అవినీతిని ఏ విధంగా అడ్డుకోవాలనేది కూడా వాళ్ళు ప్రయత్నం చేయాలి. లేదంటే ఇంకా రాను రాను అవి మొత్తం డైరెక్ట్ వాటికి తాళాలు వేసుకుంటారు, బయటనే అమ్ముకుంటారు. ఇంకా.